మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో మధురానగర్ ఈ బ్లాక్లో ఈ దాసరి పవన్ అనే యువకుడు చనిపోయాడని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో నేను, మా స్టాఫ్ ఇమీడియట్గా రష్ రావడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ క్లూస్ టీమ్ను కూడా పిలిపించి అక్కడ దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అక్కడ తెలిసింది ఏమంటే, ఈ దాసరి పవన్ 30 సంవత్సరాల యువకుడు, మన బెగశ్రీ గోల్డెన్ జ్యువెలరీ షాప్లో క్యాషియర్గా పనిచేస్తాడు. ఇతను 20 రోజుల నుంచి ఈ కొద్దిగా బ్రీతింగ్ ప్రాబ్లం, ఈ శ్వాసకు సంబంధించిన బాధ, శ్వాసకు సంబంధించిన, దానికి సంబంధించిన అనారోగ్యంతో బాధపడుతున్నాడని తెలిసింది. అదేవిధంగా మొన్న సాయంత్రం ఇతను కొద్దిగా ఈ బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువ కావడంతో ఈ లోకల్లో ఉన్న మ్యాగ్నెట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవడం జరిగింది. అతనితో పాటు ఈ పక్కన నైబర్ కూడా అతనికి సహాయంగా వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత రూమ్కి వచ్చి కొద్దిగా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఎర్లీ మార్నింగ్, నిన్న ఎర్లీ మార్నింగ్ 3:30కి అతను పడుకోవడం జరిగిందని వాళ్ళ నైబర్ చెప్పడం జరిగింది. అతను డైలీ అతని పెంపుడు కుక్క అతనితో పాటు తీసుకొని పడుకునే అలవాటు ఉందని మా దర్యాప్తులో తేలిందండి. అయితే నిన్న మధ్యాహ్నం 12:30కు ఇతని కొలీగ్, ఇతనితో పాటు ఉండే రూమ్మేట్ ఇతనికి నిద్రలేపుదామని ట్రై చేయడంతో ఆ డోరు ఎంతసేపు కొట్టినా డోరు తెరవకపోతే పక్కన ఉన్న మిగతా నైబర్స్ను పిలిచి ఆ డోర్ను బ్రేక్ చేసి చూస్తే అతను చనిపోయాడని తెలుసుకొని మనకు పోలీస్ వాళ్ళకి చెప్తే ఇమీడియట్గా మేము అక్కడికి వెళ్ళి దర్యాప్తు ప్రారంభించాము. దర్యాప్తులో భాగంగా ఈరోజు డెడ్ బాడీని పోస్ట్ మార్టం కూడా తరలించడం జరిగింది. పోస్ట్ మార్టంలో పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ గారు ప్రిలిమినరీ రిపోర్ట్ అనే ఒపీనియన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో అతనికి ఈ హార్ట్ రప్చర్ అయ్యి బ్లడ్ క్లాట్ కావడంతో డెత్ కావడం జరిగిందని చెప్పారు. అయితే ఏవైతే ఇప్పుడు ఈ కుక్క బైట్స్ ఉన్నాయి అని ఏదైతే చెప్తున్నారో అది డాక్టర్ గారు చెప్పిన ప్రకారంగా అవి పోస్ట్ మార్టం అంటే అతను చనిపోయిన తర్వాత అయిన గాయాలుగా చెప్పడం జరిగింది.